కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. అద్దంకి నుండి తిరుమలకు పాదయాత్రలకు బయలుదేరిన అద్దంకి నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలకు సంఘీభావం తెలిపిన బీజేపీ కావలిపట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం. అద్దంకి నియోజకవర్గం నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరిన రేణింగవరం గ్రామం వాసులు తిరుమలకు పాదయాత్రలో భాగంగా కావలిపట్టణం చేరుకున్న సందర్భంగా బీజేపీ కావలిపట్టణ అధ్యక్షులు వారి పాదయాత్రకు సంఘీభావం తెలిపారు.
అందరు రండి, అందరు రండి, అందరు రండి. ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేమందరమే తిరుమల ఎంకన్నకి పాదయాత్రగా వస్తామని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ భగవంతుడి మీద నమ్మకం పెట్టుకొని దృఢ నిశ్చయంతో దృఢ సంకల్పంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అవినీతి రాష్ట్రానికి అంతం చేసే వరకు దీక్షతోటి అద్దంకి నియోజకవర్గాన్ని నుంచి బాపట్ల జిల్లా గొట్టిపాటి రవికుమార్ని గెలిపించుకొని మీ యొక్క కొండకొస్తాము అని చెప్పి మొక్కున్న తర్వాత ఈరోజు ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థులు విజయం సాధించిన తర్వాత గొట్టిపాటి రవికుమార్ మంత్రి అయిన తర్వాత మేమందరమే ఈ పాదయాత్ర చేస్తామని బయలుదేరిన ఈ యొక్క సోదరులు, తెలుగుదేశం సోదరులు, అలాగనే ఉమ్మడి కార్యకర్తలు అందరూ కూడా సుమారు 30 మంది ఈరోజు అక్కడి నుంచి బయలుదేరి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణంలో వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళకి స్వాగతం చెప్తున్నాం, స్వాగతం చెప్తున్నాం. మీలాంటి వ్యక్తులు సత్సంకల్పంతో, దృఢ సంకల్పంతో విజయం సాధించే వరకు మేము దీక్షతో ఉంటామని చెప్పి ప్రతిని పూనిన ఇలాంటి వీర నారీమణులు అలాగనే కార్యకర్తలు అందరూ కూడా మనం అభినందన తెలియజేస్తూ ఓబులరెడ్డి గారి సారథ్యంలో, గొట్టిపాటి రవికుమార్ చౌదరి గారి ఆధ్వర్యంలో కావలి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఈరోజు వీళ్ళు ఇక్కడ రావటం చాలా సంతోషదాయకం. వీరిని అభినందిస్తున్నాం. వీరు దివ్యంగా దిగ్విజయంగా విజయయాత్ర పూర్తి చేయాలని, ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని, ఈ రాష్ట్రం సుభిక్షితంగా ఉండాలని, వీళ్ళందరూ కోరుకున్నట్టుగా జరగాలని చెప్పి నేను ఈరోజు బీజేపీ తరఫున కావలి పట్టణంలో వాళ్ళకి స్వాగతం చెప్తూ వాళ్ళని అభినందిస్తూ ఈ యొక్క యాత్ర కంటిన్యూ కావాలని చెప్పి కోరుకుంటున్నాను. జిందాబాద్ ఎన్డీఏ, జిందాబాద్ ఎన్డీఏ. బీజేపీ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులు గెలిపించిన వీరులకు జై హో నరేంద్ర మోడీజీ, జై హో చంద్రబాబుజీ, జై హో పవన్ కళ్యాణ్ గారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.